అని బయటకు పోయింది. ఇక ఏడుందో అరుచుకుందాం పార్రి. ఆ విద్య ఏం వార్త కోయినావు, ఇయ్యాలని ముచ్చటేంది? ఈ పిల్ల మనిషే కాదమ్మా, వార్త అరుచుకుంటా అని నా తాన అన్ని ఏతులు కొట్టి బయటకు పోయింది. ఇద్దరు అక్క తమ్ముళ్ళు కూడి మంచిగా బాత్కారి కొడుతుర్రు. ఓ పిల్ల ఏమైంది, వార్త చెప్పు మొదలు. వెనకశీరు ముచ్చట్లు పెట్టుకుందురు అక్క తమ్ముళ్ళు.
ఏ ఊగ ఒర్రి కావేరి చెప్తున్నా, ఊకే ఊ అనుకుంటా. మేము ఇద్దరం వెరీ ఇంపార్టెంట్ డిస్కషన్ ఉన్నాం. మేము ఊకే నువ్వు వచ్చి మధ్యలోకి he he అనుకుంటా అంటావు. నువ్వు మధ్యలోకి రాకసకి, మధ్యలోకి ఎందుకు వస్తావు నువ్వు?
ఏ ఊకో అక్క, గామెతో మనకెందుకు కానీ లేట్ అయినా కానీ లేటెస్ట్గా ఉండాలి అక్క. మినిమం 40-50 వేసుడే, తగ్గేదే లేదు.
వెయ్యాలి అంతే, తగ్గేదే లేదు మనం.
ఏంది 40-50 ఎత్తరా? ఏందమ్మా? ఆ వేస్తదిరా వారి, 40-50 ఫుల్ బాటిల్ వేస్తావు నువ్వు, నాకు మా ఎరికే. ఆ నీతోనేమైతుందిరా వారి, ఏం పని కాదు. ఓ పిచ్చిదానా, వారి మాటలు నమ్మి వార్త లేకుండా ముచ్చట ముంగటేసుకున్నావు.
ఏం మాట్లాడుతున్నావు తలకాయలేందనా? మేము 40-50 తాగటం లెక్క కనిపిస్తున్నా నేను. మేము ఏదో ముచ్చట పెట్టుకుంటా గుసగుసలు అనుకుంటా కొడుతున్నావు. నీ వార్తలు నువ్వు చదువుకోపో, నడు, మాతోనేది నీ పప్ప.
ఏ వర్రకు ఓ పోడా, ఏం వరుతున్నావురా? ఇంతకీ 40-50 ఏసుడేంది? ఆ ముచ్చట చెప్పురా ముందుగాల.
ఏ ఏంది నీకు చెప్పేది? అమ్మ దొంగ ఆశ.
మస్తు హుషారున్నావు. ఆయనతో మేము చెప్పగానే ఆయనతో అందుకుందామని మేము చెప్తాను నేను.
మేము ఆల్రెడీ పైసలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం మేము.
ఓ వైన్స్ టెండర్ గడువు పొడిగించారు కదా, ఇక అనుకున్న టెండర్ రాలేదని ఈ నెల 23 తారీఖు దాకా పెంచిర్రు ఎక్సైజ్ శాఖ. అబ్బో గీ ముచ్చట్నే నమీరు తెచ్చింది.
అవును, ఈసారి పోయినసారి కంటే తక్కువ టెండర్లు వచ్చినాయి కదా. గంకే మేము కూడా మా తమ్మునితో టెండర్ ఏపిత్తా. ఏపీ నుంచి వచ్చే 150 టెండర్లు దరఖాస్తులు వేసింది గామెకి మేమేం తక్కువ, మేము కూడా టెండర్లు వేస్తాం.
ఆ ఎయ్యి పొర్రమ్మా, ఆడ మందే లేరట, డ్రాగి ఏం అవసరం లేదు, మీకే అచ్చిరా అత్తది కావచ్చు. జల్ది జల్దిన వర్రి, మీ ముఖాలు చూసి మీకే ఇద్దరు కావచ్చు, మస్తున్నారు ఇద్దరు. ఆ ఇక మా విద్య వార్త తెత్తా అని బయటకు పోయింది. ఇక ఏడుందో అరుచుకుందాం పార్రి. ఆ విద్య ఏం వార్త కోయినావు, ఇయ్యాలని ముచ్చటేంది? ఈ పిల్ల మనిషే కాదమ్మా, వార్త అరుచుకుంటా అని నా తాన అన్ని ఏతులు కొట్టి బయటకు పోయింది. ఇద్దరు అక్క తమ్ముళ్ళు కూడి మంచిగా బాత్కారి కొడుతుర్రు. ఓ పిల్ల ఏమైంది, వార్త చెప్పు మొదలు. వెనకశీరు ముచ్చట్లు పెట్టుకుందురు అక్క తమ్ముళ్ళు.
ఏ ఊగ ఒర్రి కావేరి చెప్తున్నా, ఊకే ఊ అనుకుంటా. మేము ఇద్దరం వెరీ ఇంపార్టెంట్ డిస్కషన్ ఉన్నాం. మేము ఊకే నువ్వు వచ్చి మధ్యలోకి he he అనుకుంటా అంటావు. నువ్వు మధ్యలోకి రాకసకి, మధ్యలోకి ఎందుకు వస్తావు నువ్వు?
ఏ ఊకో అక్క, గామెతో మనకెందుకు కానీ లేట్ అయినా కానీ లేటెస్ట్గా ఉండాలి అక్క. మినిమం 40-50 వేసుడే, తగ్గేదే లేదు.
వెయ్యాలి అంతే, తగ్గేదే లేదు మనం.
ఏంది 40-50 ఎత్తరా? ఏందమ్మా? ఆ వేస్తదిరా వారి, 40-50 ఫుల్ బాటిల్ వేస్తావు నువ్వు, నాకు మా ఎరికే. ఆ నీతోనేమైతుందిరా వారి, ఏం పని కాదు. ఓ పిచ్చిదానా, వారి మాటలు నమ్మి వార్త లేకుండా ముచ్చట ముంగటేసుకున్నావు.
ఏం మాట్లాడుతున్నావు తలకాయలేందనా? మేము 40-50 తాగటం లెక్క కనిపిస్తున్నా నేను. మేము ఏదో ముచ్చట పెట్టుకుంటా గుసగుసలు అనుకుంటా కొడుతున్నావు. నీ వార్తలు నువ్వు చదువుకోపో, నడు, మాతోనేది నీ పప్ప.
ఏ వర్రకు ఓ పోడా, ఏం వరుతున్నావురా? ఇంతకీ 40-50 ఏసుడేంది? ఆ ముచ్చట చెప్పురా ముందుగాల.
ఏ ఏంది నీకు చెప్పేది? అమ్మ దొంగ ఆశ.
మస్తు హుషారున్నావు. ఆయనతో మేము చెప్పగానే ఆయనతో అందుకుందామని మేము చెప్తాను ఆ.
మేము ఆల్రెడీ పైసలు కూడా రెడీ చేసి
ఓ వైన్స్ టెండర్ గడువు పొడిగించారు కదా, ఇక అనుకున్న టెండర్ రాలేదని ఈ నెల 23 తారీఖు దాకా పెంచిర్రు ఎక్సైజ్ శాఖ. అబ్బో గీ ముచ్చట్నేనా మీరు తెచ్చింది?
ఆ అవును, ఈసారి పోయినసారి కంటే తక్కువ టెండర్లు వచ్చినాయి కదా. ఆ గంకే మేము కూడా మా తమ్మునితో టెండర్ ఏపిత్తా. ఏపీ నుంచి వచ్చే 150 టెండర్లు దరఖాస్తులు వేసింది గామె. గామెకి మేమేం తక్కువ, మేము కూడా టెండర్లు వేస్తాం.
ఆ ఎయ్యి పొర్రమ్మా, ఆడ మందే లేరట, డ్రాగి ఏం అవసరం లేదు, మీకే అచ్చిరా అత్తది కావచ్చు. జల్ది జల్దిన వర్రి, మీ ముఖాలు చూసి మీకే ఇత్తరు కావచ్చు. మస్తున్నారు ఇద్దరు. ఆ ఇక మా విద్య వార్త తెత్తాని బయటకు పోయింది, ఇక ఏడుందో అరుచుకుందాం పర్రి. ఆ విద్య ఏం వార్త కోయినావు, ఇయ్యాలని ముచ్చటేంది? ఈ పిల్ల మనిషే కాదమ్మా, వార్త అరుచుకుంటా అని నా తాన అన్ని ఏతులు కొట్టి బయటకు పోయింది. ఇద్దరు అక్క తమ్ముళ్ళు కూడి మంచిగా బాత్కారి కొడుతుర్రు. ఓ పిల్ల ఏమైంది, వార్త చెప్పు మొదలు. వెనకశీరు ముచ్చట్లు పెట్టుకుందురు అక్క తమ్ముళ్ళు.
ఏ ఊకే ఒర్రి కావేరి చెప్తున్నా, ఊకే ఊ అనుకుంటా. మేము ఇద్దరం వెరీ ఇంపార్టెంట్ డిస్కషన్ ఉన్నాం. మేము ఊకే నువ్వు వచ్చి మధ్యలోకి he he అనుకుంటా అంటావు. నువ్వు మధ్యలోకి రాకసకి, మధ్యలోకి ఎందుకు వస్తావు నువ్వు?
ఏ ఊరుకో అక్క, గామెతో మనకెందుకు కానీ లేట్ అయినా కానీ లేటెస్ట్గా ఉండాలి అక్క. మినిమం 40-50 తగ్గేదే లేదు.
వెయ్యాలి. అంతే, తగ్గేదే లేదు మనం.
ఏంది 40-50 ఎత్తరా? ఏందమ్మా? ఆ వేస్తదిరా వారి, 40-50 ఫుల్ బాటిల్ వేస్తావు నువ్వు, నాకు మా ఎరికే. ఆ నీతోనేమైతుందిరా వారి, ఏం పని కాదు. ఓ పిచ్చిదాగా వారి మాటలు నమ్మి వార్త లేకుండా ముచ్చట ముంగటేసుకున్నావు.
ఏం మాట్లాడుతున్నావు తలకెళ్ళేందనా? మేము 40-50 తాగటం లెక్క కనిపిస్తున్నా నేను? మేము ఏదో ముచ్చట పెట్టుకుంటా కుసకుసలు అనుకుంటా కొడుతున్నావు. నీ వార్తలు నువ్వు చదువుకోపో, నడు, మాతోనేది నీ పప్ప.
ఏ వర్రకు ఓ పోడా, ఏం వరుతున్నావురా? ఇంతకీ 40-50 ఏసుడేంది? ఆ ముచ్చట చెప్పురా ముందుగాల.
ఏ ఏంది నీకు చెప్పేది? అమ్మ దొంగ ఆశ.
మస్తు హుషారున్నావు. ఆయనతో మేము చెప్పగానే ఆయనతో అందుకుందామని మేము
మేము ఆల్రెడీ పైసలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం.
ఓ వైన్స్ టెండర్ గడువు పొడిగించారు కదా, ఇక అనుకున్న టెండర్ రాలేదని ఈ నెల 23 తారీఖు దాకా పెంచిర్రు ఎక్సైజ్ శాఖ. అబ్బో గీ ముచ్చట్నేనా మీరు తెచ్చింది?
ఆ అవును, ఈసారి పోయినసారి కంటే తక్కువ టెండర్లు వచ్చినాయి కదా. ఆ గంకే మేము కూడా మా తమ్మునితో టెండర్ ఏపిత్తా. ఏపీ నుంచి వచ్చే 150 టెండర్లు దరఖాస్తులు వేసింది గామె. గామెకి మేమేం తక్కువ, మేము కూడా టెండర్లు వేస్తాం.
ఆ ఎయ్యి పొర్రమ్మా, ఆడ మందే లేరట, డ్రాగి ఏం అవసరం లేదు, మీకే అచ్చిరా అత్తది కావచ్చు. జల్ది జల్దిన వర్రి, మీ ముఖాలు చూసి మీకే ఇత్తరు కావచ్చు. మస్తున్నారు ఇద్దరు. ఆ ఇక మా విద్య వార్త తెత్తాని బయటకు పోయింది, ఇక ఏడుందో అరుచుకుందాం పర్రి. ఆ విద్య ఏం వార్త కోయినావు, ఇయ్యాలని ముచ్చటేంది? ఈ పిల్ల మనిషే కాదమ్మా, వార్త అరుచుకుంటా అని నా తాన అన్ని ఏతులు కొట్టి బయటకు పోయింది. ఇద్దరు అక్క తమ్ముళ్ళు కూడి మంచిగా బాత్కారి కొడుతుర్రు. ఓ పిల్ల ఏమైంది, వార్త చెప్పు మొదలు. వెనకశీరు ముచ్చట్లు పెట్టుకుందురు అక్క తమ్ముళ్ళు.
ఏ ఊకే ఒర్రి కావేరి చెప్తున్నా, ఊకే ఊ అనుకుంటా. మేము ఇద్దరం వెరీ ఇంపార్టెంట్ డిస్కషన్ ఉన్నాం. మేము ఊకే నువ్వు వచ్చి మధ్యలోకి he he అనుకుంటా అంటావు. నువ్వు మధ్యలోకి రాకసకి, మధ్యలోకి ఎందుకు వస్తావు నువ్వు?
ఏ ఊరుకో అక్క, గామెతో మనకెందుకు కానీ లేట్ అయినా కానీ లేటెస్ట్గా ఉండాలి అక్క. మినిమం 40-50 వేసుడే, తగ్గేదే లేదు.
వెయ్యాలి. అంతే, తగ్గేదే లేదు మనం.
ఏంది 40-50 ఎత్తరా? ఏందమ్మా? ఆ వేస్తదిరా వారి, 40-50 ఫుల్ బాటిల్ వేస్తావు నువ్వు, నాకు మా ఎరికే. ఆ నీతోనేమైతుందిరా వారి, ఏం పని కాదు. ఓ పిచ్చిదానా, వారి మాటలు నమ్మి వార్త లేకుండా ముచ్చట ముంగటేసుకున్నావు.
ఏం మాట్లాడుతున్నావు తలకాయలేందనా? మేము 40-50 ఏళ్ళ తాగటం లెక్క కనిపిస్తున్నా నేను. మేము ఏదో ముచ్చట పెట్టుకుంటా గుసగుసలు అనుకుంటా కొడుతున్నావు. నీ వార్తలు నువ్వు చదువుకోపో, నడు, మాతోనేది నీ బొబ్బ.
ఏ వర్రకు ఓ పోడా, ఏం వరుతున్నావురా? ఇంతకీ 40-50 ఏసుడేంది? ఆ ముచ్చట చెప్పురా ముందుగాల.
ఏ ఏంది నీకు చెప్పేది? అమ్మ దొంగ ఆశ.
మస్తు హుషారున్నావు. ఆయనతో మేము చెప్పగానే ఆయనతో అందుకుందామని మేము పెరుగుతాను కదా.
మేము ఆల్రెడీ పైసలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం మేము.
ఓ వైన్స్ టెండర్ గడువు పొడిగించారు కదా, ఇక అనుకున్న టెండర్ రాలేదని ఈ నెల 23 తారీఖు దాకా పెంచిర్రు ఎక్సైజ్ శాఖ. అబ్బో గీ ముచ్చట్నేనా మీరు తెచ్చింది?
అవును, ఈసారి పోయినసారి కంటే తక్కువ టెండర్లు వచ్చినాయి కదా. గనుకే మేము కూడా మా తమ్మునితో టెండర్ వేపిస్తా. ఏపీ నుంచి వచ్చే 150 టెండర్లు దరఖాస్తులు వేసింది గామెకి మేమేం తక్కువ, మేము కూడా టెండర్లు వేస్తాం.
ఆ ఎయ్యి పొర్రమ్మా, ఆడ మందే లేరట, డ్రాగి ఏం అవసరం లేదు, నీకే అచ్చిరా అత్తది కావచ్చు. జల్ది జల్దిన వర్రి, మీ ముఖాలు చూసి మీకే ఇద్దరు కావచ్చు, మస్తున్నారు ఇద్దరు. ఆ ఇక మా విద్య వార్త తెత్తా అని బయటకు పోయింది, ఇక ఏడుందో అరుచుకుందాం పర్రి. ఆ విద్య ఏం వార్త కోయిలో ఉయ్యాలని ముచ్చటేంది? ఈ పిల్ల మనిషే కాదమ్మా, వార్త అరుచుకుంటా అని నా తాన అన్ని ఏతులు కొట్టి బయటకు పోయింది. ఇద్దరు అక్క తమ్ముళ్ళు కూడి మంచిగా బాత్కారి కొడుతుర్రు. ఓ పిల్ల ఏమైంది, వార్త చెప్పు మొదలు, వెనకశీరు ముచ్చట్లు పెట్టుకుందురు అక్క తమ్ముళ్ళు.
ఏ ఊకే ఒర్రి కావేరి చెప్తున్నా, ఊకే ఊ అనుకుంటా. మేము ఇద్దరం వెరీ ఇంపార్టెంట్ డిస్కషన్ ఉన్నాం. మేము ఊకే నువ్వు వచ్చి మధ్యలోకి he he అనుకుంటా అంటావు. నువ్వు మధ్యలోకి రాకసకి, మధ్యలోకి ఎందుకు వస్తావు నువ్వు?
ఏ ఊరుకో అక్క, గామెతో మనకెందుకు కానీ లేట్ అయినా కానీ లేటెస్ట్గా ఉండాలి అక్క. మినిమం 40-50 వేసుడే, తగ్గేదే లేదు.
వెయ్యాలి. అంతే, తగ్గేదే లేదు మనం.
ఏంది 40-50 ఎత్తరా? ఏందమ్మా? ఆ వేస్తదిరా వారి, 40-50 ఫుల్ బాటిల్ వేస్తావు నువ్వు, నాకు మా ఎరికే. ఆ నీతోనేమైతుందిరా వారి, ఏం పని కాదు. ఓ పిచ్చిదానా, వారి మాటలు నమ్మి వార్త లేకుండా ముచ్చట ముంగటేసుకున్నావు.
ఏం మాట్లాడుతున్నావు తలకాయలేందనా? మేము 40-50 ఏళ్ళ తాగటం లెక్క కనిపిస్తున్నా నేను. మేము ఏదో ముచ్చట పెట్టుకుంటా గుసగుసలు అనుకుంటా కొడుతున్నావు. నీ వార్తలు నువ్వు చదువుకోపో, నడు, మాతోనేది నీ బొబ్బ.
ఏ వర్రకు ఓ పోడా, ఏం వరుతున్నావురా? ఇంతకీ 40-50 ఏసుడేంది? ఆ ముచ్చట చెప్పురా ముందుగాల.
ఏ ఏంది నీకు చెప్పేది? అమ్మ దొంగ ఆశ.
మస్తు హుషారున్నావు. ఆయనతో మేము చెప్పగానే ఆయనతో అందుకుందామని మేము పెరుగుతాను కదా.
మేము ఆల్రెడీ పైసలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం మేము.
ఓ వైన్స్ టెండర్ గడువు పొడిగించారు కదా, ఇక అనుకున్న టెండర్ రాలేదని ఈ నెల 23 తారీఖు దాకా పెంచిర్రు ఎక్సైజ్ శాఖ. అబ్బో గీ ముచ్చట్నేనా మీరు తెచ్చింది?
అవును, ఈసారి పోయినసారి కంటే తక్కువ టెండర్లు వచ్చినాయి కదా.
గంకే మేము కూడా మా తమ్మునితో టెండర్ ఏపిత్తా. ఏపీ నుంచి వచ్చే 150 టెండర్లు దరఖాస్తులు వేసింది గామె. గామెకి మేమేం తక్కువ, మేము కూడా టెండర్లు వేస్తాం.
ఆ ఎయ్యి పొర్రమ్మా, ఆడ మందే లేరట, డ్రాగి ఏం అవసరం లేదు, మీకే అచ్చిరా అత్తది కావచ్చు. జల్ది జల్దిన వర్రి, మీ ముఖాలు చూసి మీకే ఇత్తరు కావచ్చు. మస్తున్నారు ఇద్దరు. ఆ ఇక మా విద్య వార్త తెత్తా అని బయటకు పోయింది. ఇక ఏడుందో అరుచుకుందాం పర్రి. ఆ విద్య ఏం వార్త కోయినావు, ఇయ్యాలని ముచ్చటేంది? ఈ పిల్ల మనిషే కాదమ్మా, వార్త అరుచుకుంటా అని నా తాన అన్ని ఏతులు కొట్టి బయటకు పోయింది. ఇద్దరు అక్క తమ్ముళ్ళు కూడి మంచిగా బాత్కారి కొడుతుర్రు. ఓ పిల్ల ఏమైంది, వార్త చెప్పు మొదలు. వెనకశీరు ముచ్చట్లు పెట్టుకుందురు అక్క తమ్ముళ్ళు.
ఏ ఊగ ఒర్రి కావేరి చెప్తున్నా, ఊకే ఊ అనుకుంటా. మేము ఇద్దరం వెరీ ఇంపార్టెంట్ డిస్కషన్ ఉన్నాం. మేము ఊకే నువ్వు వచ్చి మధ్యలోకి he he అనుకుంటా అంటావు. నువ్వు మధ్యలోకి రాకసకి, మధ్యలోకి ఎందుకు వస్తావు నువ్వు?
ఏ ఊకో అక్క, గామెతో మనకెందుకు కానీ లేట్ అయినా కానీ లేటెస్ట్గా ఉండాలి అక్క. మినిమం 40-50
వెయ్యాలి. అంతే, తగ్గేదే లేదు మనం.
ఏంది 40-50 ఎత్తరా? ఏందమ్మా? ఆ వేస్తదిరా వారి, 40-50 ఫుల్ బాటిల్ వేస్తావు నువ్వు, నాకు మా ఎరికే. ఆ నీతోనేమైతుందిరా వారి, ఏం పని కాదు. ఓ పిచ్చిదానా, వారి మాటలు నమ్మి వార్త లేకుండా ముచ్చట ముంగటేసుకున్నావు.
ఏం మాట్లాడుతున్నావు తలకెళ్ళేందనా? మేము 40-50 తాగటం లెక్క కనిపిస్తున్నా నేను? మేము ఏదో ముచ్చట పెట్టుకుంటా కుసకుసలు అనుకుంటా కొడుతున్నావు. నీ వార్తలు నువ్వు చదువుకోపో, నడు, మాతోనేది నీ పప్ప.
ఏ వర్రకు ఓ పోడా, ఏం వరుతున్నావురా? ఇంతకీ 40-50 ఏసుడేంది? ఆ ముచ్చట చెప్పురా ముందుగాల.
ఏ ఏంది నీకు చెప్పేది? అమ్మ దొంగ ఆశ.
మస్తు హుషారున్నావు. ఆయనతో మేము చెప్పగానే ఆయనతో అందుకుందామని.
మేము ఆల్రెడీ పైసలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం.
ఓ వైన్స్ టెండర్ గడువు పొడిగించారు కదా, ఇక అనుకున్న టెండర్ రాలేదని ఈ నెల 23 తారీఖు దాకా పెంచిర్రు ఎక్సైజ్ శాఖ. అబ్బో గీ ముచ్చట్నేనా మీరు తెచ్చింది?
అవును, ఈసారి పోయినసారి కంటే తక్కువ టెండర్లు వచ్చినాయి కదా. గంకే మేము కూడా మా తమ్మునితో టెండర్ ఏపిత్తా. ఏపీ నుంచి వచ్చే 150 టెండర్లు దరఖాస్తులు వేసింది గామె. గామెకి మేమేం తక్కువ, మేము కూడా టెండర్లు వేస్తాం.
ఆ ఎయ్యి పొర్రమ్మా, ఆడ మందే లేరట, డ్రాగి ఏం అవసరం లేదు, మీకే అచ్చిరా అత్తది కావచ్చు. జల్ది జల్దిన వర్రి, మీ ముఖాలు చూసి మీకే ఇత్తరు కావచ్చు. మస్తున్నారు ఇద్దరు. ఆ ఇక మా విద్య వార్త తెత్తా అని బయటకు పోయింది. ఇక ఏడుందో అరుచుకుందాం పర్రి. ఆ విద్య ఏం వార్త కోయినావు, ఇయ్యాలని ముచ్చటేంది? ఈ పిల్ల మనిషే కాదమ్మా, వార్త అరుచుకుంటా అని నా తాన అన్ని ఏతులు కొట్టి బయటకు పోయింది. ఇద్దరు అక్క తమ్ముళ్ళు కూడి మంచిగా బాత్కారి కొడుతుర్రు. ఓ పిల్ల ఏమైంది, వార్త చెప్పు మొదలు. వెనకశీరు ముచ్చట్లు పెట్టుకుందురు అక్క తమ్ముళ్ళు.
ఏ ఊగ ఒర్రి కావేరి చెప్తున్నా, ఊకే ఊ అనుకుంటా. మేము ఇద్దరం వెరీ ఇంపార్టెంట్ డిస్కషన్ ఉన్నాం. మేము ఊకే నువ్వు వచ్చి మధ్యలోకి he he అనుకుంటా అంటావు. నువ్వు మధ్యలోకి రాకసకి, మధ్యలోకి ఎందుకు వస్తావు నువ్వు?
ఏ ఊరుకో అక్క, గామెతో మనకెందుకు కానీ లేట్ అయినా కానీ లేటెస్ట్గా ఉండాలి అక్క. మినిమం 40-50 వేసుడే, తగ్గేదే లేదు.
వెయ్యాలి అంతే, తగ్గేదే లేదు మనం.
ఏంది 40-50 ఎత్తరా? ఏందమ్మా? ఆ వేస్తదిరా వారి, 40-50 ఫుల్ బాటిల్ వేస్తావు నువ్వు, నాకు మా ఎరికే. ఆ నీతోనేమైతుందిరా వారి, ఏం పని కాదు. ఓ పిచ్చిదానా, వారి మాటలు నమ్మి వార్త లేకుండా ముచ్చట ముంగటేసుకున్నావు.
ఏం మాట్లాడుతున్నావు తలకాయలేందనా? నేను 40-50 తాగటం లెక్క కనిపిస్తున్నా నేను? మేము ఏదో ముచ్చట పెట్టుకుంటా గుసగుసలు అనుకుంటా కొడుతున్నావు. నీ వార్తలు నువ్వు చదువుకోపో, నడు మాతోనేది నీ బొబ్బ.
ఏ ఒర్రకు ఓ పోడా, ఏం ఒరుతున్నావురా? ఇంతకీ 40-50 ఏసుడేంది? ఆ ముచ్చట చెప్పురా ముందుగాల.
ఏ ఏంది నీకు చెప్పేది? అమ్మ దొంగ ఆశ.
మస్తు హుషారున్నావు. ఆయనతో మేము చెప్పగానే ఆయనతో అందుకుందామని మేము చెప్తాను కదా.
మేము ఆల్రెడీ పైసలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం మేము.
ఓ వైన్స్ టెండర్ గడువు పొడిగించారు కదా, ఇక అనుకున్న టెండర్ రాలేదని ఈ నెల 23 తారీఖు దాకా పెంచిర్రు ఎక్సైజ్ శాఖ. అబ్బో గీ ముచ్చట్నేనా మీరు తెచ్చింది?
అవును, ఈసారి పోయినసారి కంటే తక్కువ టెండర్లు వచ్చినాయి కదా. గంకే మేము కూడా మా తమ్మునితో టెండర్ వేపిస్తా. ఏపీ నుంచి వచ్చే 150 టెండర్లు దరఖాస్తులు వేసింది గామెకి మేమేం తక్కువ, మేము కూడా టెండర్లు వేస్తాం.
ఆ ఎయ్యి పొర్రమ్మా, ఆడ మందే లేరట, డ్రాగి ఏం అవసరం లేదు, మీకే అచ్చిరా అత్తది కావచ్చు. జల్ది జల్దిన వర్రి, మీ ముఖాలు చూసి మీకే ఇద్దరు కావచ్చు, మస్తున్నారు ఇద్దరు. ఆ ఇక మా విద్య వార్త తెత్తా అని బయటకు పోయింది, ఇక ఏడుందో అరుచుకుందాం పర్రి. ఆ విద్య ఏం వార్త కోయినావు, ఇయ్యాలని ముచ్చటేంది? ఈ పిల్ల మనిషే కాదమ్మా, వార్త అరుచుకుంటా అని నా తాన అన్ని ఏతులు కొట్టి బయటకు పోయింది. ఇద్దరు అక్క తమ్ముళ్ళు కూడి మంచిగా బాత్కారి కొడుతుర్రు. ఓ పిల్ల ఏమైంది, వార్త చెప్పు మొదలు, వెనకశీరు ముచ్చట్లు పెట్టుకుందురు అక్క తమ్ముళ్ళు.
ఏ ఊగ ఒర్రి కావేరి చెప్తున్నా, ఊకే ఊ అనుకుంటా. మేము ఇద్దరం వెరీ ఇంపార్టెంట్ డిస్కషన్ ఉన్నాం. మేము ఊకే నువ్వు వచ్చి మధ్యలోకి he he అనుకుంటా అంటావు. నువ్వు మధ్యలోకి రాకసకి, మధ్యలోకి ఎందుకు వస్తావు నువ్వు?
ఏ ఊరుకో అక్క, గామెతో మనకెందుకు కానీ లేట్ అయినా కానీ లేటెస్ట్గా ఉండాలి అక్క. మినిమం 40-50 వేసుడే, తగ్గేదే లేదు.
వెయ్యాలి అంతే, తగ్గేదే లేదు మనం.
ఏంది 40-50 ఎత్తరా? ఏందమ్మా? ఆ వేస్తదిరా వారి, 40-50 ఫుల్ బాటిల్ వేస్తావు నువ్వు, నాకు మా ఎరికే. ఆ నీతోనేమైతుందిరా వారి, ఏం పని కాదు. ఓ పిచ్చిదానా, వారి మాటలు నమ్మి వార్త లేకుండా ముచ్చట ముంగటేసుకున్నావు.
ఏం మాట్లాడుతున్నావు తలకాయలేందనా? నేను 40-50 తాగటం లెక్క కనిపిస్తున్నా నేను? మేము ఏదో ముచ్చట పెట్టుకుంటా గుసగుసలు అనుకుంటా కొడుతున్నావు. నీ వార్తలు నువ్వు చదువుకోపో, నడు మాతోనేది నీ బొబ్బ.
ఏ ఒర్రకు ఓ పోడా, ఏం ఒరుతున్నావురా? ఇంతకీ 40-50 ఏసుడేంది? ఆ ముచ్చట చెప్పురా ముందుగాల.
ఏ ఏంది నీకు చెప్పేది? అమ్మ దొంగ ఆశ.
మస్తు హుషారున్నావు. ఆయనతో మేము చెప్పగానే ఆయనతో అందుకుందామని మేము చెప్తాను కదా.
మేము ఆల్రెడీ పైసలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం మేము.
ఓ వైన్స్ టెండర్ గడువు పొడిగించారు కదా, ఇక అనుకున్న టెండర్ రాలేదని ఈ నెల 23 తారీఖు దాకా పెంచిర్రు ఎక్సైజ్ శాఖ. అబ్బో గీ ముచ్చట్నేనా మీరు తెచ్చింది?
అవును, ఈసారి పోయినసారి కంటే తక్కువ టెండర్లు వచ్చినాయి కదా. గంకే మేము కూడా మా తమ్మునితో టెండర్ వేపిస్తా. ఏపీ నుంచి వచ్చే 150 టెండర్లు దరఖాస్తులు వేసింది గామెకి మేమేం తక్కువ, మేము కూడా టెండర్లు వేస్తాం.
ఆ ఎయ్యి పొర్రమ్మా, ఆడ మందే లేరట, డ్రాగి ఏం అవసరం లేదు, నీకే అచ్చిరా అత్తది కావచ్చు. జల్ది జల్దిన వర్రి, మీ ముఖాలు చూసి మీకే ఇత్తరు కావచ్చు. మస్తున్నారు ఇద్దరు. ఆ ఇక మా విద్య వార్త తెత్తాని బయటకు పోయింది. ఇక ఏడుందో అరుచుకుందాం పర్రి. ఆ విద్య ఏం వార్త కోయినో, ఇయ్యాలని ముచ్చటేంది? ఈ పిల్ల మనిషే కాదమ్మా, వార్త అరుచుకుంటా అని నా తాన అన్ని ఏతులు కొట్టి బయటకు పోయింది. ఇద్దరు అక్క తమ్ముళ్ళు కూడి మంచిగా బాత్కారి కొడుతుర్రు. ఓ పిల్ల ఏమైంది, వార్త చెప్పు మొదలు. వెనకశీరు ముచ్చట్లు పెట్టుకుందురు అక్క తమ్ముళ్ళు.
ఏ ఊకే ఒర్రి కావేరి చెప్తున్నా, ఊకే ఊ అనుకుంటా. మేము ఇద్దరం వెరీ ఇంపార్టెంట్ డిస్కషన్ ఉన్నాం. మేము ఊకే నువ్వు వచ్చి మధ్యలోకి he he అనుకుంటా అంటావు. నువ్వు మధ్యలోకి రాకసకి, మధ్యలోకి ఎందుకు వస్తావు నువ్వు?
ఏ ఊకో అక్క, గామెతో మనకెందుకు కానీ లేట్ అయినా కానీ లేటెస్ట్గా ఉండాలి అక్క. మినిమం 40-50 వేసుడే, తగ్గేదే లేదు.
వెయ్యాలి అంతే, తగ్గేదే లేదు మనం.
ఏంది 40-50 ఎత్తరా? ఏందమ్మా? ఆ వేస్తదిరా వారి, 40-50 ఫుల్ బాటిల్ వేస్తావు నువ్వు, నాకు మా ఎరికే. ఆ నీతోనేమైతుందిరా వారి, ఏం పని కాదు. ఓ పిచ్చిదానా, వారి మాటలు నమ్మి వార్త లేకుండా ముచ్చట ముంగటేసుకున్నావు.
ఏం మాట్లాడుతున్నావు తలకెళ్ళేందనా? మేము 40-50 ఏళ్ళ తాగటం లెక్క కనిపిస్తున్నా నేను? మేము ఏదో ముచ్చట పెట్టుకుంటా గుసగుసలు అనుకుంటా కొడుతున్నావు. నీ వార్తలు నువ్వు చదువుకోపో, నడు మాతోనేది నీ బొబ్బ.
ఏ ఒర్రకు ఓ పోడా, ఏం ఒరుతున్నావురా ఇంతకీ?